ఈరోజు పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం జిల్లా కలెక్టర్ సుమిత్ర కుమార్ గాంధీ గారిని ఈవేళ మర్యాదపూర్వకంగా అన్న మంగరాజు గారు, గుమ్మాపు గారు, అలాగే పెద్దరాజు గారు, శగదరావు గారు, మేమందరం కూడా ఆయన్ని కలవడం జరిగింది. ఆయనకి పూల పూలమాల ఇచ్చి ఆయన్ని అభినందించడం జరిగింది. ఈ సందర్భంగా ఏదైతే భీమవరంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాన్ని అట్టహాసంగా ప్రారంభించినటువంటి కొన్ని వేల రూపాయలు, కొన్ని లక్షల రూపాయలు దానికి వెచ్చించిన ఈరోజు ఏదైతే ఆయనకి మనం ఇవ్వాల్సిన గౌరవం, ఒకవేళ మేము గార్లింగ్ చేయాలన్నా అక్కడ చాలా ఇబ్బంది పడే పరిస్థితులు. ఇవాళ అక్కడ విగ్రహం చూసుకుంటే దుమ్ము పట్టేసి చాలా అధ్వానంగా ఆ పరిశ్రమ పరిసరాలంతా కూడా తీవ్ర దుమ్ముతోటి నిండిపోయి ఉన్నది. దాన్ని శుభ్రం చేసే వాళ్ళు కూడా ఇవాళకి లేకపోవడం చాలా దురదృష్టకరం. మేము గౌరవ కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళింది ఏంటంటే, అక్కడున్న అంబేద్కర్ విగ్రహానికి గార్లింగ్ చేసుకోవడానికి వెనకాల మెట్లింగ్ మెట్లు లాంటి కట్టమని అడిగినప్పుడు ఆయన సానుకూలంగా స్పందించి వెంటనే నేను దానికైనా ఖర్చు అంతటినీ కూడా ఈ జిల్లా గ్రాంట్ నుంచి మంజూరు చేస్తానని ఆయన హామీ ఇవ్వడం జరిగింది. అలాగే ముఖ్యంగా ఈరోజు ఈ భారతదేశంలో ఏదైతే గరగపర్రు గ్రామం వెలివేతకు గురైందో అందరికీ తెలిసిన విషయమే. దాని నిమిత్తం అక్కడ మేమందరం కూడా మా దేవుడైనటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాన్ని మేము ఏదైతే బస్టాండ్ పైన పెట్టాలని మా కోరిక, కానీ దాన్ని తప్పించి బస్టాండ్ వెనకాలకి గంటి అక్కడ మాకు మా మనోభావాల్ని దెబ్బతీయడం జరిగింది. దానికి మేమందరం కూడా కలెక్టర్ గారిని, అన్ని సంఘాలు కూడా, దళిత సంఘాలు, ప్రజా సంఘాలన్నీ కూడా కలిసి గౌరవ కలెక్టర్ గారికి వినతిపత్రం రూపంలో అనేక సార్లు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు కొత్తగా వచ్చిన కలెక్టర్ గారికి కూడా మేము విన్నవించడం జరిగింది. ఏదైతే ఆ బస్టాండ్ వెనకాల ఉన్న బొమ్మను తీసి ఎదర బస్టాండ్ పైన పెట్టాలని మేమందరం కూడా కోరడం జరిగింది. దానికి ఆయన కూడా సానుకూలంగా స్పందించారు. అధికారులు కూడా దీనిపైన సర్లి తీసుకునే రాజకీయ నాయకులు అందరూ కూడా త్వరలోనే దాన్ని ప్రారంభించాలని మేము అందరూ కోరుకుంటూ జై భీమ్.